ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం క్ల్రీం కృష్ణాయ గోవిందాయ గోవిందయ గోపీనబల్వాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మత్మ్ం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామాయ నమోం నమ ఓం ఉచ్చిష్ట గణపతే నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారమండి నేను పాలపర్తి ఫాళపర్తి గురునాథిం జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు అంతా కూడా ఈ యొక్క ధనసు ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార దీత గ్రహాల యొక్క స్థితికి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి అంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జాతకంలో ఉండే ఈ యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అశ్లేష ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారిని అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినించం కూడా మీరంతా కూడా గర్గమాణ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీ కోసం సగ్గిస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనీశ్వర సంచారం అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం మరియు సూర్య భగవణుడు అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక వృచ్చిక రాశిలో సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ధనసు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బు బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడు అంతా కూడా వృచ్చిక రాశులో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున్ రాశులో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అప్పుల బాధల నుంచి బయటపడడానికి రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా ప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంత ఇల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తెప్పిస్తుంది యజ్ఞాతకత్వంలో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల చెండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్ట ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికీ కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా విశేషంలో ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీసుకు మీరాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారక మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకోవడం జరుగుతుంది మీనరాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశి నుంచి మరి మిథున రాశికి మళ్ళీ మార్పు జరుగుతుంది కై యొక్క ప్రధానంగా అంగారకుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేయడం ధనసు రాశిలో యువకరంగా మిత్రస్థానంలో ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం గృహయోగం చానికి కానీ భూసంపదల అయినా కానీ స్థిరాస్తి కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ ఈ యొక్క ఆర్థిక రుణ బాధల నుంచి పెట్టబడ్డానికి కానీ అప్పుల బాధల నుంచి పెట్టబడ్డానికి కానీ ప్రయత్నాలు చేసుకోవచ్చు మంచి అవకాశాలు దానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక రుణ బాధలు ఎక్కువ ఉన్నాయనుకుంటే కనుక ప్రధానంగా వీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర సహితంగా అజ్ఞాధికలు ఆచరించుకోవడం ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్రాన్ని వేద పండితులతోటి బ్రాహ్మణోత్వంతో అంతా కూడా జపాని ఆచరించి జపాన్ని అంతా కూడా ఆచరించిన తర్వాత తర్పణాలు ఆచరించడం అభిషేక హోమాతి కార్యక్రమాలు ఆచరించడం పదహారు మంగళవారాలు కాని ఇరవై మంగళవారాలు కానీ సుబ్రహ్మణ్యం స్వామి వారికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అభిషేకం చేయించిన తర్వాత మారేడు దళాలతో అర్చన చేయడం మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పుష్పాలతో అర్చన చేయడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది మాట పండిపు అనేది ఉంటుంది మీరు ప్రతి విషయంలో కూడా చిన్న విషయానికి కూడా మాట పండిపు అనేది ఉంటుంది ప్రతి విషయంలో కూడా కొంచెం కోపం అనేది రావడం కానీ జరుగుతూ ఉంటుంది ఆచితోచి మాట్లాడటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు రాయడానికి కానీ ఆస్కారం ఉంటుంది కానీ ప్రతి విషయం కూడా ప్రశాంతంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి మెడిటేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి కోపం వచ్చినప్పుడు కొంచెం మెడిటేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి కోపాన్ని అదుపులో పెట్టుకొని జీవన విధానం ఉంటే కనుక మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవల భాగంగా ఉలవలు బొబ్బర్లు శనగలు మరియు కందులు అంతా కూడా నానబెట్టి గోమాతకు తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన వినియోగం సిద్ధించడానికి ఆకస్మిక ధనలాభాన్ని సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టుకి ఇరవై ప్రదక్షిణాలు చేయడం ఆవనేత దీపారాధన చేసిన తర్వాత కడ్గమాల స్తోత్రము దత్తాత్రేయ కవచాన్ని కానీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అష్టోధామాలతో కానీ పూజ చేసిన తర్వాత ఆ రావి చెట్టు దగ్గరనే ఒక బెల్లాన్ని అంతా కూడా నైవేదనం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా ఆచరించాలి ఈ మాసంలో అంతా కూడా గోమాత సేవలు ఎవరైతే తరచుగా పాల్గొంటూ ఉంటారో మంచి ఫలితాలు పొందుతారు దేవాలయ ప్రాంగణంలో అన్నదనం చేయడానికి ప్రయత్నం చేయండి మంచి ఫలితాలు పొందారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్ట అయిన మహానామాన్ని జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మీదేవి కవచాన్ని పారణం చేయించండి మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా శ్రీ సూక్త పాలన జ్యోతిష పండితులతోటి మీరు జాతకాన్ని పరిచయం చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీ సూక్త పాలన ఎవరైతే కనుక బ్రాహ్మణత్వంతో పారణం చేస్తూ ఉంటారు వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆకస్మిక దలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సహస్రనామాలు వినంగానే చదవడం గానీ చేస్తూ ఉండండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మాసాంతంలో మంచి విశేషమైన అదృష్ట యోగం సిద్ధిస్తుంది ధనయోగం లభిస్తూ ఉంటుంది ఆర్థిక రుణవాదాల నుంచి వెంటబడడానికి మార్గం అంతా కూడా దొరుకుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు కీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపై కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ పవాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి కీతికరంగా మంగళవారాలంతా కూడా నియమబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారి సమర్పించడం ఎర్రడి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిరమాసంగా ఉంటుంది శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యా సమర్పించడం వల్ల జన్మజాతకంలోండే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకం ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి కాస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకు అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా రాజశ్యామల యజ్ఞాంతికతులు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధిక్రతలు ఆచరించుకోవడం శ్రీయుక్త విధానంగా లక్ష్మీకు శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాల ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవణతో దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతుష్ట ఆయన జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టి యొక్క కలిసి వస్తుంది దత్తాత్రేయ వల్ల మేషాది ద్వాదశ్రాలు వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి త్రీ ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రే నమ దత్తాత్రే